ఫైనల్గా భరణి ఎంట్రీ కోసం హౌస్ అంతా ఎదురు చూస్తూ ఉంది. ఇక వాళ్ళకైతే తెలియదు భరణి శ్రీజీలో రీ ఎంట్రీ ఇస్తున్నారని. ఇక ఒక్కసారిగా రీ ఎంట్రీని చూసి తనుజ అయితే మురిసిపోతూ ఉంటుంది. కానీ మరోవైపు దివ్య మాత్రం భరణిని చూసి ఏడ్చేస్తుంది. ఇక అలానే భరణి కూడా దివ్యాని పట్టించుకోడు. ఇక దివ్య రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది మిర్రర్ ముందు చూసుకుంటూ. ఇక అలానే ఏడవడం చూసిన రామ్ వీరందరూ అయితే తనని ఓదారుస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత భరణి అంటాడు, ఏంటి దివ్య అలా వెళ్ళిపోతున్నావు అని. అప్పుడు సుమన్, రామ్ వీళ్ళందరూ చెప్తారు, మీరు ముందు వారిని నామినేట్ చేయడానికి వచ్చారు కదా, ఆ రోజు తనని పట్టించుకోలేదు, ఆ విషయం పైన తనైతే బాగా ఫీల్ అవుతుంది అని చెప్తారు. అయితే భరణి ఆ మాటకి నాకు టైం దొరకలేదయ్యా దాంతో మాట్లాడడానికి అంటూ సరదాగా ఫన్నీగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత తనుజ దగ్గరికి వెళ్తారు. తనుజ, నీ నుండి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఏమాత్రం, నువ్వు సింగిల్గా ఆట ఆడతావని ఎక్స్పెక్ట్ చేశా, కానీ నువ్వు చాలా డిపెండెడ్ అవుతున్నావు, అందరినీ నమ్ముతున్నావు, ఇలా నమ్మద్దని ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు చెప్పిన నా ఎక్స్పెక్టేషన్స్ని ఫుల్ఫిల్ చేయట్లేదమ్మా అంటూ తనకైతే స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తారు. ఇలా ఉంటే నీ ఆట కుదరదు అంటూ ఫైనల్గా చెప్తారు. తనుజ కూడా అంటుంది, ఇకపై నుండి నా ఆట మీరు చూస్తారు, నాలో సరికొత్త యాంగిల్ మీకు కనిపిస్తుంది ఖచ్చితంగా నాన్న అంటూ తనుజ అయితే ఇక్కడ భరణి మాటలు వింటూ తనకైతే ప్రామిస్ చేస్తుంది. ప్రస్తుతం లైవ్లో అయితే ఇలా కొనసాగుతుంది.